ఏంటన్నా మీరు బంగారం ప్లేట్ లో తింటారా బంగారం కా సాయి కంచు హలో ఎక్కడా వెంటనే వస్తున్నా సాయి ఏమైంది

కూడా నాకు గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఉంది కంపెనీ ఇన్సూరెన్స్ ఇస్తుందని సొంతంగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోరు ఒక్క మేజర్ హెల్త్ ప్రాబ్లం లేదా మన టైం బ్యాడ్ వెళ్ళినప్పుడు జరిగే లక్షల్లో హాస్పిటల్ బిల్ వేస్తుంది అప్పుడు తెలుస్తుంది ఈ హెల్త్ ఇన్సూరెన్స్ విలువ కానీ అప్పుడు ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వదు కాబట్టి మనం ఆరోగ్యంగా ఫిట్ గా ఉన్నప్పుడే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోని భవిష్యత్ లో మనకి ఇలా అయ్యే లక్షల హాస్పిటల్ బిల్ నుంచి మనల్ని మన ఫ్యామిలీని కాపాడుకోవాలి లేదంటే ఒక్క ఇన్సిడెంట్ మన ఫ్యామిలీ ఆర్థికంగా రోడ్డు పైకి లాగుతుంది ఓపెన్ గా ఏది మంచి పాలసీ చెప్పు నా ఫ్యామిలీ